గత పదహైదు నెలలుగా తన సొంత ఇంటికి పోవడం కోసం వైసీపీ మాజీ ఎమ్మెల్యే తాడిపత్రి ఇన్ఛార్జ్ కూడా అయినటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు చేస్తూ ఉన్న ప్రయత్నాలకు అడుగడుగునా పోలీసులు ఆటంకం కలిగిస్తూ ఉన్నారు. చివరికి హైకోర్టు ఉత్తర్వులున్నా కూడా ఆయన అక్కడికి వెళ్ళనీయకుండా అడ్డుకుంటూ ఉన్నారు. వెళ్తే నువ్వు తిరిగి వెళ్ళ మళ్ళీ తిరిగి వెళ్ళలేవు వెనక్కి అని చెప్పి అక్కడ టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అడుగు పెట్టనీయను, హైకోర్టు ఉత్తర్వులు తెచ్చుకో, సుప్రీంకోర్టు ఉత్తర్వులు తెచ్చుకో, నేనైతే అడుగు పెట్టనివ్వని చెప్పి చెబుతూ ఉన్నారు. ఈ క్రమంలో హైకోర్టు ఉత్తర్వులున్నా కూడా పోలీసులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వాటికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చుకుంటూ, పూర్తి ప్రియారిటీ ఇచ్చుకుంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడుగు కూడా పెట్టనీయాలి. ఆయన పట్టు వదలకుండా వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. నీ నియోజకవర్గానికి నిన్ను వెళ్ళని కూడా ఎవరు అడ్డుకుంటారు? అవసరమైతే ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోండి, పోలీసులు అదనపు సెక్యూరిటీ ఇస్తారు అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. ఆర్డర్స్ని పట్టుకొని ఇప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్ళారు, ఎస్పీ దగ్గరికి. ఇప్పుడు ఎస్పీ ఇంకా సుప్రీంకోర్టు ఆర్డర్స్ని ఎట్లా అడ్డుకుంటారు? ఇంకా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఛాలెంజ్ చేయాలంటే నెక్స్ట్ ఎస్పీ ఈసారి సుప్రీంకోర్టు విస్తృత రాజ్యాంగ ధర్మాసనం దగ్గరికి వెళ్ళాలి. ఇంకేమన్నా రాజ్యాంగానికి ఇబ్బందులు కలిగినప్పుడే విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు అవుతుంది. మరి ఇప్పుడు ఏం చేయలేరు జిల్లా ఎస్పీ కూడా. సో అందుకని సుప్రీంకోర్టు ఉత్తర్వులను పట్టుకొని ఏ రోజు రేపు తాడిపత్రికి వెళ్ళాలి అని చెప్పి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ముహూర్తం ఫిక్స్ చేసుకుంటున్న వేళ అటువైపు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన అడ్డుకు అడ్డు ఏమంటారు అడుగు పెట్టనీయము, అడ్డుకుంటాం తాడిపత్రిలో అని చెబుతూ వచ్చిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి లైట్గా రూటు మార్చి మేము అడ్డుకున్నా అడ్డుకోకపోయినా కేతిరెడ్డి పెద్దారెడ్డి బాధితులు ఉన్నారు తాడిపత్రిలో, ఆ బాధితులే అడ్డుకుంటారు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. బాధితులు అంటే ఇంకా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మనుషులనే. ఓ బాధితులు నాయకులను అడ్డుకునే అంత స్థాయికి ఎదిగితే రాష్ట్రం మంచిదే. జేసీ ప్రభాకర్ రెడ్డి గారే వాళ్ళ మనుషులే బాధితుల రూపంలో అడ్డుకొని ఏమైనా కనుక గొడవలు సృష్టించేటువంటి ప్రయత్నం మరి ఏం జరుగుతుందో తెలియట్లే. మేము నలభై సంవత్సరాల నుంచి తాడిపత్రికి మేలు చేస్తూ ఉన్నాం. కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు తాడిపత్రికి విధ్వంసం చేశారట. కాబట్టి ఆయన బాధితులు ఆయన తాడిపత్రులు అడుగు పెట్టనివ్వరు అంటున్నారు. ఒకవైపు జేసీ ప్రభాకర్ రెడ్డి గారేమో ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసుకుంటూ అడుగు పెట్టనివ్వమని డైరెక్ట్గా చెబుతూ ఉన్నారు. ఇంతకుముందు మేమే పెట్టనేమన్నారు, ఇప్పుడు పెద్దారెడ్డి బాధితులు అని చెప్పి ఇంకేదో బాధితుల సంఘం తయారవుతుందేమో తెలియదు ఈరోజు రేపు. సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయని వెళ్ళొచ్చు అని. మరి ఇక్కడ పోలీసుల పాత్ర ఏంటో చూడాలి.
బై డిఫాల్ట్గా జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఏం ఎట్లా మేలు చేయాలి అని చెప్పి పోలీసులు ఆలోచిస్తూ ఉంటారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఏ కారణం చూపించి తాడిపత్రిలో అడుగు పెట్టనీయకుండా సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నా కూడా అడుగు పెట్టనీయకుండా ఉండాలంటే ఏ కారణం చూపెట్టాలని చెప్పి పోలీసులు ఇప్పటికే తర్జన భర్జన పడుతూ ఉంటారు. మరి ఈ రోజు రేపో పెద్దారెడ్డి గారు తాడిపత్రికి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నప్పుడు ఉత్తర సుప్రీంకోర్టు ఉత్తర్వులు కాదని చెప్పి అడ్డుకోవడానికి అటువైపు కొందరు సిద్ధపడిపోతూ ఉంటే ఏం జరగబోతుంది ఈ రోజు రేపు ఆయన తాడిపత్రి పర్యటనలో? ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి? ఎలాంటి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి? అసలు పోలీసుల పాత్ర ఏంటి? ఖచ్చితంగా చూడాలి. ఒకవేళ సుప్రీంకోర్టు ఉత్తర్వులు కూడా అమలు కాకపోతే ఇక ఇక మనం మాట్లాడుకోవడానికి కూడా ఏం మిగిలి ఉండదులేండి.